I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year ago. But all will be okay, I move on each and every day. The past is where it stays, way back.
Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ చాలా రోజుల తర్వాత కుదిరింది వ్లాగ్ చేయడానికి. సో ఇలా మీ ముందుకు వచ్చాను. చాలా చాలా ప్లెజెంట్ డే అనమాట వీకెండ్. సో వీకెండ్ సరదాగా ఫ్రెండ్స్ అందరితో ఇలా క్యాంపింగ్కి వచ్చేసాము. అండ్ ఎక్కడికి వచ్చామంటే స్టేట్ పార్క్ వచ్చామన్నమాట. సో నేచురల్ నేచర్ సెంటర్ ఇక్కడ ఉంది. ఎంట్రన్స్లో నేచర్ సెంటర్ ఉంటుంది. సో అక్కడ మనము చెక్ ఇన్ అవ్వాలన్నమాట. ప్రతి ఒక్క స్టేట్ పార్క్లో ఫస్ట్ మనం చెక్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. సో వాళ్ళు మన కార్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, అంటే ఎంట్రీ ఎగ్జిట్ వాళ్ళు నోట్ చేసుకుంటూ ఉంటారు కదా జనరల్గా. సో సేమ్ వే ఈ స్టేట్ పార్క్ కూడా అలా ఎంటర్ అవుతూ ఉన్నామన్నమాట. సో ఇక్కడ మనకి గైడ్ కూడా ఇస్తారు. ఇలా మేము క్యా క్యాంపింగ్ సైట్లోకి వచ్చేసాము. ఇది ఏంటి అంటే క్యాంపింగ్ సైట్స్ చాలా రకరకాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసి వుడ్స్ లైక్ ఇట్లా ఓపెన్ లాగా ఉంటుంది ప్లేస్. ఈ ప్లేస్ అంతా మనం వాడుకోవచ్చు అనమాట. అండ్ అలా రాగానే ఎంటర్ అవ్వగానే పిల్లలు పిచ్చ పిచ్చ ఎక్సైట్మెంట్తో అసలు భలే ఆడుకున్నారు. అండ్ హర్ష హ్యామాక్ కట్టేయడం వల్ల ఇంకా అందరికీ దాని మీద ఇంట్రెస్ట్ వచ్చేసింది అనమాట. చాలా ఎంజాయ్ చేశారు. మేము అనుకున్నాం మంచి పని అయింది తీసుకురావడం, పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు అనుకున్నాము. అండ్ అవ్యానికి మాత్రం బాల్ జనాలు ఉంటే చాలండి, ఇంకేం అక్కర్లేదు. సో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి పలకరిస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు వాడు. అండ్ కిడ్ వీళ్ళేమో ఉయ్యాలతోనే ఇంకా బిజీ అనమాట, కొట్టుకోవడం, తిట్టుకోవడం, నా మీద పడ్డావని, నాకు ప్లేస్ లేదని, ఇంకా కామన్ కదా. హ్యాపీగా అసలు మస్ మస్తు అనిపించింది అసలు. అంటే వీళ్ళు ఊగుతూ ఉంటే ఒకప్పుడు మనం కూడా చైల్డ్హుడ్లో ఇలాంటి కోతి పనులు చేసి ఉంటాం కదా, అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి మైండ్లో. సో అలా నవ్వుకోవడం సరదాగా ఎంజాయ్ చేసాము. అండ్ కాసేపు తర్వాత ఇంకా చలో బీచ్ అని చెప్పేసి అందరు పిల్లలు అడుగుతూ ఉంటే వెళ్ళామన్నమాట బీచ్కి. ఇంకా అవ్యాన్ని తీసుకెళ్ళాలా వద్దా అనుకుంటూ తీసుకెళ్ళాను. అస్సలు వాడు ఏం ఎంజాయ్ చేశాడో. అండ్ ఇది వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళిద్దరు ఉంటే ఇంకా ప్రపంచం కనిపించదు వీళ్ళకి. సో వీళ్ళు వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో నిధి నన్ను పట్టించుకోలేదు, నేను మొత్తం అవ్యాన్తోనే ఉన్నాను, నిధిని అసలు చూసుకోలేదన్నమాట ఈ బీచ్లో. సో తను వాళ్ళ ఫ్రెండ్స్తో ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి నేను అంతా అబ్జర్వ్ చేయలేదు. బట్ అవ్యాన్ నిధి మాత్రం ఎంత క్యూట్గా కూర్చొని ఆడుకుంటున్నారో, వాడైతే ఎంత క్యూట్గా ఆడుతున్నాడు అంటే అసలు ఆ సరదాగా అలా శాండ్ వేయడం, పట్టుకోవడం, వాటర్లో ఆడుకోవడము. అండ్ నేను వాడిని పట్టుకున్నాను. అంటే ఇంతకుముందు ఇయర్ ఇన్ఫెక్షన్ వచ్చింది కదా, సో మళ్ళీ ఎక్కడ అవుతుందో అని చెప్పి కొంచెం లోపల భయం ఉన్నా, బట్ వాడు ఎంజాయ్మెంట్ చూసి నాకు ఇంకా సరే పర్లేదులే అనిపించి వదిలేసాను అనమాట. బట్ చక్కగా ఆడుకున్నారనమాట నిధి గాను వాడు కానీ. అసలు వాడైతే అసలు బా అసలు చెప్పొద్దు, మీరే చూస్తున్నారు కదా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాడో. రన్నింగ్, ఆ బీచ్ అంటే భయం లేదు. నేనైతే ఒక్క సెకండ్ ఇట్లా కళ్ళు మూస్తే ఒట్టండి బాబు, అస్సలు వాడిని చూసుకోవడమే అంటే ఒక్క సెకండ్ అలా తిరిగాము అని అంటే ఎక్కడ పారిపోతూ ఉంటాడు, లేదా ఇసుక నోట్లో పెట్టుకుంటాడు అని చెప్పేసి ఇంకా వాడినే చూసుకోవడం అయిపోయింది. వెళ్ళామనే కానీ గ్రూప్గా నేను గ్రూప్తో ఎవరితో సరిగా లేను, మొత్తం అవ్యాంతోనే ఉన్నా. సో వాళ్ళతో అంటే జనరల్గా మేము ఎప్పుడు క్యాంపింగ్ వచ్చినా ఇంకా ఆడవాళ్ళు తెలిసిందే కదా, ముచ్చట్లు పెడుతూ ఉంటాము. బట్ ఇక్కడ బీచ్లో మాత్రం అలా అవ్వలేదు. మొత్తం అవ్యాన్ మీదే ధ్యాస, వాడిని డే కేర్ చేసుకోవడమే సరిపోయిందనమాట. అస్సలు ఎంత క్యూట్గా ఎంజాయ్ చేశాడో. మీకు కూడా బాగా అనిపిస్తే నాకు కమెంట్ చేయండి ఎలా ఉన్నాడు వాడు అనేసి. ఇంకా క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు. అండ్ ఇది అయితే కెసల్స్ చేసుకుంటూ బిజీ ఉంది అసలు. ఆ కెసల్సే ఏమంటది, నాకు వాటర్ వద్దు నేను కెసల్స్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి ఆ కెసల్స్ చేసుకుంటూనే ఉందన్నమాట. ఇంకా అవ్యాన్ అయితే ఫోటోషూట్కి ఫోజులు ఇస్తూ ఉన్నాడు సార్ గారు. వాడి ఎంజాయ్మెంట్, వాడి ఆ రియల్ హ్యాపీనెస్, అసలు కిడ్సే వేరు కదా వాళ్ళ హ్యాపీనెస్. కాసేపు తర్వాత ఇంకా నిధి నన్ను మెరమై అంటే వేరే అమ్మాయి మెర్మైడ్ లాగా అట్లా చేసింటే నేను కూడా ఇంకా నిధితో అలా చేసుకొని కూర్చొని కాసేపు ఎంజాయ్ చేసింది. సో తను మెర్మైడ్ లాగా అట్లా టైల్ది డ్రా శాండ్లో అట్లా లెగ్స్ పెట్టేసి కవర్ చేసి షేప్స్ ఇచ్చామన్నమాట. సో ఇంతకుముందు వేరే అమ్మాయి చేసింది, నేను అలా కూర్చుంటాను అని అంటే సరే అని సరదా కూర్చోపెట్టి అలా కవర్ చేసామన్నమాట, లెగ్స్ టైల్స్ అంతా క్రియేట్ చేసి. ఇంకా బీచ్ అయిపోయిన తర్వాత వచ్చేసాము. అవ్యాన్ని తీసుకొచ్చి స్నానం చేయించేసి పడుకోబెట్టాను. ఈలోగా అంటే మా ఫ్యామిలీస్ అందరూ బాయ్స్ అందరూ వచ్చేసి ఫుడ్ గురించి చూసుకున్నారు, మేము గర్ల్స్ అందరం పిల్లలు టేక్ కేర్ చేసుకున్నాం అనమాట. సో అవ్యాన్ని పడుకోబెట్టేసి ఇంకా అంటే వేరే బాబు బర్త్డే ఉండే ముందు రోజు, సో మేమంతా యూటీలో సెలబ్రేట్ చేసాం కదా, ఎలాగో క్యాంపింగ్కి వచ్చాం కాబట్టి ఇక్కడ కూడా అందరం కలిసి సరదాగా సెలబ్రేట్ చేసుకుందాం అండ్ అలాగే పిల్లలకు కూడా డెజర్ట్ ఉంటుంది కదా అని తెప్పించారు. సో వాడు బర్త్డే బాయ్ వాడే రెడ్ టీ షర్ట్. అండ్ చాలా ఎంజాయ్ చేశారు పిల్లలైతే అసలు హ్యాపీ బర్త్డేస్ అని విష్ చేసుకుంటూ. అండ్ అయ్యగారేమో హాయిగా పడుకున్నాడు హ్యామాక్. హ్యామాక్ తేవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్, అటు పిల్లలు ఎంజాయ్ చేశారు, ఇటు వీడు హాయిగా పడుకున్నాడు, వీడు అస్సలు డిస్టర్బ్ చేయలేదు ఎక్కడ. సో ఇంకా పిల్లలు చాలా హంగ్రీగా ఉన్నారు, బీచ్కి వెళ్ళి వచ్చారు కదా, సో ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఫుడ్ స్టార్ట్ చేశారు. ఇంకా అన్న వాళ్ళైతే సూపర్గా Grill చేసుకుంటూ రెడీ చేస్తున్నారు ఫుడ్ అంతా.
అక్కడ Grill అవుతూ ఉంది, ఇక్కడ కడుపులో పడుతుంది అనమాట జనాలకి. సో కార్న్ సూపర్ అసలు. ఎన్ అంటే మనం ఇండియాలోనే బాగా ఎక్కువ ఇట్లా వెయిట్ చేసుకొని ఉంటాం కానీ కానీ మేము ఎక్కడ ఇండియన్ మిస్ అవ్వమన్నమాట. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇండియన్ స్టైల్ అయితే మర్చిపోము. సో బాగా Grill చేసుకొని మస్తు ఎంజాయ్ చేసినాం తినుకుంటా. వెజిటేరియన్ అండ్ నాన్ వెజిటేరియన్కి సపరేట్గా ఇట్లా సెట్ చేసుకొని అటు సైడ్ వెజ్ ఇటు సైడ్ నాన్ వెజ్ మాత్రం చేసుకున్నాము. అండ్ వెజ్ నాన్ వెజ్ అని ఎందుకంటున్నా అంటే శ్రావణ మాసం కదా, సో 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 చాలామంది వెజిటేరియనే, ఇంక్లూడింగ్ మీ. సో వెజిటేరియన్ తినేవాళ్ళు కార్న్ది అది గ్రిల్స్, నాన్ వెజ్ తినేవాళ్ళు వచ్చేసి చికెన్ Grill చేసుకుని తిన్నారు. అండ్ హర్ష ఇలా సరదాగా డ్రోన్ షాట్స్ డ్రోన్ ఎగరేస్తూ పిల్లలందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. సో మీకు ఇప్పుడు మేము ఎక్కడున్నాము అండ్ క్యాంపింగ్ సైట్ అంతా మీకు కరెక్ట్గా ఇట్లా తెలిసిపోతుంది చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే బీచ్ పక్కలోనే కదా, సో బీచ్కి దీనికి అసలు అవసరం ఉంటుంది. చూడండి ఇదంతా క్యాంపింగ్ సైట్ అనమాట. మస్తుంది కదా, మీకు నచ్చిందా? సో నచ్చితే నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి ఎలా అనిపించిందో. అండ్ ఈ డ్రోన్ వ్యూస్ కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా ఖచ్చితంగా నాకు చెప్పండి. అండ్ ఈ డ్రోన్ వల్ల ఏంటి అని అంటే మనం ఎక్కడున్నాము అండ్ టాప్ నుంచి ఆ వ్యూ అయితే అసలు అంటే మన కళ్ళతో చూసినా కానీ మనం ఎంతసేపు మన కళ్ళ ముందే చూడగలుగుతాం కానీ ప్రపంచం ఇలా చూడలేం కదా. సో డ్రోన్ వల్ల అదొక బెనిఫిట్, మనం ఎక్కడ అబ్బా ఇంత మంచి ప్లేస్లో ఉన్నామా అనిపిస్తుంది. అంటే అక్కడ వాళ్ళు మనము డైరెక్ట్ చూసేది వేరు, ఈ డ్రోన్ ఐతో చూసేది వేరు. అసలు మస్తు ఉంది కదా, మీకు అనిపిస్తుందా ఎట్లా? అసలు బీచ్లో అయితే ఆసమ్ అండి, అసలు మస్తుంది. ఆ బీచ్ కూడా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మనం ఉన్నాం ఈ క్యాంపింగ్ సైట్స్, అది బీచ్ అనమాట. భలే క్లోజ్గా ఉంది కదా, సో వాకింగ్ డిస్టెన్స్లో వెళ్ళడము. అండ్ అక్కడే వాష్రూమ్స్ ఉంటాయన్నమాట. సో వాష్రూమ్స్లో మనము ఫ్రెష్ అప్ అయిపోయి నెక్స్ట్ పిల్లల్ని ఫ్రెష్ చేసి అండ్ హాట్ వాటర్ తోటి అసలు వాష్రూమ్స్ కూడా బ మంచి హాట్ వాటర్తో వస్తున్నాయి అన్నమాట, మంచి వాటరే. అండ్ అటు సైడ్ వచ్చేసి కొద్దిగా బ్యాక్ వాటర్స్ కనిపిస్తుంది చూడండి, పార్కింగ్ ఏరియా అసలు ఆసమ్ కదా డ్రోన్ షాట్స్. అండ్ అలా తిని కాసేపు రెస్ట్ తీసుకొని లేసి చూసేసరికి మంచిగా రెయిన్బో వచ్చింది. యాక్చువల్గా డబల్ రెయిన్బో వచ్చింది. సో డబల్ రెయిన్బో, పెద్ద రెయిన్బో సరిగా అనిపించట్లేదు కానీ ఈ ఇదైతే మస్తుంది చూడండి మీరే. అసలు ఆ వ్యూ, అసలు ఆ సముద్రంలో రెయిన్బో అసలు బా ఆసమ్ అంటే ఆసమ్, నేను చెప్పలేను, మీరే చూసేసి ఎంజాయ్ చేయండి. అలా మేమైతే బీచ్లో ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ పిల్లలతో చూసుకుంటూ హడావిడిగా అలా మస్తు అయితే ఎంజాయ్ చేసాము. ఈ రెయిన్బోస్ చూడగానే పిల్లలైతే ఇంకా మమ్మీ రెయిన్బో, డాడీ రెయిన్బో అనుకుంటా అసలు మస్తు ఎంజాయ్ చేసారు. ఆ రెయిన్బో షార్ట్స్ అయితే ఆసమ్. చూడండి ఇక్కడ డబల్ రెయిన్బో కనిపిస్తుంది.
ఇక్కడ చాలా కామన్ అంట, టూ రెయిన్బోస్ వస్తూ ఉంటాయంట ఎప్పుడు. సో చాలా చాలా కామన్గా వస్తుందంట ఈ ప్లేస్లో మాత్రం. వేరే ఫ్రెండ్ చెప్పింది, వాళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి. అండ్ అలా వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి night and next day morning ఇలా ఫెర్రీ ట్రిప్కి వచ్చామన్నమాట. సో ఫెర్రీ ట్రిప్ ఏంటంటే ఫ్రీ, అక్కడ వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్, వేరే ఐలాండ్కి తీసుకెళ్ళడానికి వాళ్ళు ఫ్రీగా అనమాట. సో మనం ఇట్లా కార్లోనే డైరెక్ట్ ఫెర్రీలోకి వెళ్ళిపోతాము. ఇది అంటే మనం ఫెర్రీలో ఉన్నాం ఇప్పుడు, విత్ కారే ఫెర్రీలోకి వెళ్ళిపోతుంది. సో మనం పైకి వెళ్ళి కాసేపు స్పెండ్ చేయొచ్చు ఆ ఐలాండ్కి రీచ్ అయ్యే వరకు. సో ఐలాండ్కి మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ అయిపోతాము. ఇలా అలా చూసే లోపల ఐలాండ్ వచ్చేసింది. అండ్ ఆ ఫెర్రీ ట్రిప్లో మాత్రం డాల్ఫిన్స్ కనిపిస్తాయండి మస్తు, కంపల్సరీ నాలుగైదన్నా కనిపిస్తాయి ప్రతి జర్నీలో. సో అసలు ఇక ఐలాండ్ విషయానికి వస్తే చూస్తున్నారు కదా, కలర్ఫుల్ ఇళ్ళతోటి కలకల్లాడుతుందనమాట. బీచ్ పక్కలో ఇట్లా కలర్ఫుల్ ఇల్లులు అసలు మస్తు లైఫ్ కదా. కానీ అనిపిస్తుంది, కానీ అక్కడ నెగిటివ్స్ కూడా మస్తు ఉంటాయి. ఓ వన్ డేకి అయితే ఓకే, కానీ డైలీ లివింగ్ అంటే కూడా కష్టమై ఉండొచ్చు. అండ్ ఈ తుఫాన్ల టైంలో అయితే అబ్బో అబ్బా ఎందుకున్నాంరా బాబు అనిపిస్తుంది అనుకుంటా. బట్ ఇప్పుడు చూడడానికైతే ఆ క్లౌడీ టైంలో అసలు ప్లెజెంట్ వెదర్తో సూపర్గా ఉంది. అండ్ ఈ బీచ్కి వెరైటీ ఏంటి అని అంటే మనము కార్ డ్రైవ్ డైరెక్ట్ బీచ్ పక్కలో డ్రైవ్ చేయొచ్చు, మస్తు అనిపిస్తుంది అది కూడా. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఈ బీచ్లో దీని పేరు వచ్చేసి క్రిస్టల్ బీచ్ అనమాట. ఈ బీచ్లో మనకి పెట్స్ వీళ్ళని కూడా అలౌ చేస్తూ ఉంటారు, బట్ క్లీన్గా ఉంచుతారనమాట. ఆ రోజు చాలా క్లౌడీగా ప్లస్ మస్తు గాలి ఉండే, వర్షం కూడా మస్తు పడిండే అనమాట. సో చాలా చల్లగా గాలి అయితే బాగానే వేసిందనమాట. సో చూడండి మీరే ఈ బీచ్ కూడా ఒక్కసారి. అండ్ ఈ బీచ్కి రాగానే నేను ఒక్కసారి దిగాను అనమాట. దిగిన తర్వాత చల్లగా గాలి వచ్చేసరికి ఇంకా నేను అవ్యాన్ని కార్లో కూర్చోబెట్టేసుకున్నాను. ఎందుకు వచ్చిన రిస్క్, ఆ గాలికి మళ్ళీ ఇయర్స్ ఎఫెక్ట్ అవుతుందని చెప్పి నేను దిగలేదు. అండ్ వేవ్స్ కూడా చాలా ఫోర్స్గా వస్తున్నాయి. సో ఇంకా అవ్య హర్ష మాత్రం దిగారు, దిగి అలానే వాక్ చేశారు కాసేపు. అండ్ మిగతా పిల్లల్ని కూడా మోస్ట్లీ ఎవరిని వాటర్లోకి వెళ్ళనివ్వలే. కానీ నిధి నిధి గారు వింటాదా, వాటర్ చూడగానే ఇంకా గంతేసుకొని వాళ్ళ నాన్ని సతాయిస్తే సో తను కాసేపు వెళ్ళిందనమాట, వాక్ చేసింది అలా. బట్ నిధికి ఎందుకో చాలా ఇష్టం. అంటే ఫస్ట్ నుంచి కూడా మేము ఫ్రాన్స్లో ఉన్నప్పుడు కూడా బీచ్ అంటే ఇంకా అదో ఆనందం అనమాట. అసలు ఒక్క నెలకు ఒకసారైనా గుర్తు చేస్తుంది, బీచ్కి వెళ్దామా బీచ్కి వెళ్దామా అని. అసలు ఇంకా ఈవెన్ అవ్యాన్ కూడా మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వాడు భయపడతాడేమో వాటర్ కనుక్కున్నా, కానీ వాడు ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో చూడండి మేడం గారు.
అస్సలు ఈ మడ్డుని టచ్ చేయడం అంటే ఎందుకు ఇష్టమో తనకి చాలా ఇష్టం. మేము కూడా ఇంకా సరేలే అనేసి వదిలేస్తాము. అండ్ తను ఎంజాయ్ చేయడం అసలు మస్తు అనిపిస్తుంది మాకు కూడా తను అట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటే. రోజు ఇంట్లో పెట్టేసి ఇలా బయటికి తీసుకెళ్తేనే కదా పిల్లలు ఎంజాయ్ చేస్తారు. సో అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. మాకు రిటర్న్కి టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి సేమ్ వచ్చిన దారిలో వెళ్ళిపోవడము, ఇంకోటి వచ్చేసి థర్టీ మైల్స్ ఫ్రంట్కి వెళ్తే దేశీ డాబా ఉంటుంది. సో అది లంచ్ టైం కాబట్టి అందరూ హంగ్రీగా ఉన్నారని చెప్పేసి మేము మళ్ళీ థర్టీ మైల్స్ లైక్ ఆ బీచ్ నుండే ఇంకా థర్టీ మైల్స్ వెళ్తే దేశీ దాబా రెస్టారెంట్ వస్తుంది, అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో ఆ వెళ్ళే దారి అయితే రోడ్స్ అనేది ఆసమ్ ఉండే. అంటే మోస్ట్లీ మనం బీచ్ పక్కలో నుంచే పోతూ ఉంటుంది జర్నీ అంతా. మస్తు అనిపించింది నాకైతే అస్సలు. అంటే బీచ్ పక్కలో వా లైక్ లాంగ్ డ్రైవ్ అంటే అసలు మస్తు అనిపించింది. ఫస్ట్ టైం అనమాట ఇంత లాంగ్ డ్రైవ్ ఎక్స్పీరియన్స్ చేయడం బీచ్ పక్కలో. చాలా బాగా అనిపించింది నాకు. అన్ని యూరప్లో లైక్ ఇట్లా మేము బస్ జర్నీస్ చేసేవాళ్ళం యూరప్లో. సో అప్పుడు కూడా అంతే, లైక్ ఇటలీ అలా వెళ్ళినప్పుడు మధ్యలో వచ్చే బీచెస్ పక్కలో నుంచి బస్సు వెళ్తుంటుంది, మస్తు అనిపించేది. అది గుర్తొచ్చింది నాకు ఇక్కడ ఈ జర్నీ చేస్తుంటే. సో మీరు చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు ఆ రోడ్. చిన్న రోడ్డే కానీ ఆ లాంగ్ వే అదంతా నాకు మస్తు అనిపించిండే ఆ రోజు. సో బీచ్ నుంచి ఒక half an hour to thirty five minutes journey చేశాక డాబా వచ్చేసింది అనమాట. అస్సలు డాబా ఎంటర్ అయ్యగానే చాలా మంచిగా అనిపించింది. అలా బీచ్ క్రాస్ అవ్వగానే ఇది అవుట్స్కట్స్లో ఉంది డాబా, హైవేకి దగ్గరలో. సో ఇక్కడ ఎంత బాగుందంటే మన ఇండియాలో ఉన్నామా అనిపిస్తుంది అనమాట, అట్లుంది కలర్ఫుల్గా. ఇంకా పిల్లలైతే ఇంకా ప్లే గ్రౌండ్ చూసి ఫస్ట్ ప్లే గ్రౌండ్లోకి వెళ్ళిపోయి ఆడుతూ ఉన్నారు. ప్లే గ్రౌండ్ కూడా ఫుల్ క్రేజీగా ఉంది, దేశీ లుక్ తోటి మొత్తము. మంచిగా అనిపించింది నాకు అసలు వాళ్ళ థీమ్ అంత కలర్ఫుల్గా చేయడము. ఎక్కడ ఇంత కలర్ఫుల్ డాబా అయితే నేను చూడలేదు, మన ఇండియన్ డాబాస్ లాగే ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ మంచాలండి అసలు మంచాలు కూడా ఈ మధ్య మనం ఇండియా వెళ్ళినా కూడా ఇలాంటి మంచాలు ఎక్కడున్నాయి ఇప్పుడు విలేజ్లో? ఇలాంటి క్లాత్ మంచాలు తగ్గిపోయింది కదా. సో ఈ డాబాలు అవి పెట్టేసరికి అసలు మస్తు ఎంజాయ్ చేసిండు అవ్యాను ఆ బెడ్ మీద ఇద్దరు ఆడుకుంటూ. అండ్ ప్రతి ఒక్కరి పిల్లలతోటి అసలు భలే ఎంజాయ్ చేస్తాడు అవ్యాన. సో మేము అండ్ ఈ పిల్లలు రోప్ వాక్ చేస్తున్నారు, ఫన్నీ ఫన్నీగా చేస్తున్నారు చూడండి మీరే.
ఆగిపోయింది.
సో అరుపులు కేకలతో ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారు. ఇంకా మన అవ్యాన్ గారు ఏం చేస్తున్నారో చూడండి ఒక్కసారి. అవ్యాన్కి గాథ అంటే చాలా ఇష్టము. వాళ్ళిద్దరు ఇంకా అలక్సా ఫ్రెండ్షిప్ అనమాట వాళ్ళది. ఎంతసేపు ఫైటింగ్ ఫైటింగ్ ఫైటింగ్, వాళ్ళిద్దరు ఫైటింగ్ క్లియర్ చేయడానికే మాకు సరిపోతుంది టైం అంతా. ఇంకా ఇలా ఆడుతుండేలోగే ఫుడ్ వచ్చేసింది. సో దాబాలో ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం. అండ్ మంచాలు పెట్టుకొని చక్కగా టేబుల్ చుట్టూ పెట్టుకొని నీట్గా బయటే తిన్నాం అనమాట. అస్సలు ఆసమ్ ఫీలింగ్. ఇంకా సార్ గారు ఫుడ్ తిన్నాక ఇక్కడ ఉన్న ఆటోలో కూర్చొని పెద్ద ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు డ్రైవింగ్ లాగా. బట్ చాలా చాలా ఏం లేదు, వాడి కాన్సన్ట్రేషన్ అంతా కిందున్న పెబల్స్ మీదే ఉంది. సో అలా కాసేపు ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట. చా సో రిటర్న్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫోర్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. సో ఇలా మా క్యాంపింగ్ సరదా సరదాగా సూపర్గా సాగింది. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.